హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Pogaduru Vantalu. ఈరోజు నేను చేయబోతున్నది Vinayaka Chavithi Special మోదకాలు అండి. చాలా సింపుల్గా మనం ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికి కావాల్సినది బొంబాయి రవ్వ ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, పాల పొడి అండి. మనం ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు. ఒక కప్పు తీసుకుందాం. కుంకుమ పువ్వు కొంచెం, యాలకులు ఒక 3 తీసుకుందాం. తర్వాత నెయ్యి కొంచెం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇందులోకి మనం ఇప్పుడు రవ్వ వేసుకుందాం. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్ళు వేసుకుందాం. మనము దీనికి ఇప్పుడు ఫస్ట్ మనం కేసరి రవ్వని చేసుకొని రెడీ పెట్టుకోవాలండి. అందుకోసము 3 కప్పుల నీళ్ళు తీసుకుందాము. ఇందులో కొంచెం నీళ్ళు వేడైన తర్వాత ఇందులోకి మనం తురిమి పక్కన పెట్టుకున్నటువంటి ఒక కప్పు బెల్లంని వేసుకుందాం నీళ్ళలోకి. ఇందులోకి మనం లాస్ట్లో ఇప్పుడు పాలు ఒక చిన్న కప్పు తీసుకొని అందులోకి కుంకుమ పువ్వు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక స్టవ్ వెలిగించి అందులో ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు చక్కెర తీసుకుందాం. తర్వాత ఒక కప్పు పాల పౌడర్ తీసుకొని అంతా బాగా మిక్స్ చేద్దాం. మనం ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకోకుంటే మనకి పాల పౌడర్ అనేది అడుగంటుతుంది. ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్ళు వేసుకుందాం. ఈ పాల పొడి కరిగేంత కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఈ విధంగా మనము నీట్గా కలపాలండి, లేకోకుంటే ఇది మనకి మాడిపోతుంది. తర్వాత పక్కలో నీళ్ళు పెట్టుకున్నాం కదా బెల్లం వేసి, అది బాగా బాయిల్ అయ్యేటప్పుడు అందులోకి మనం బొంబాయి రవ్వ వేసి ఉండలు లేకోకుండా బాగా కలపాలి. ఉండలు రానికూడదండి. ఇందులోకి బాగా మిక్స్ చేస్తే మనకి ఉండలు అనేది రాదు. బాగా కలుపుతూ ఉండాలి. మరి కోవా ఉంది. ఇప్పుడు మనము పాల పొడి వేసుకున్నాం కదా, ఇది మనకు కోవా లాగా వస్తుందండి. దీన్ని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది కూడా అంతే, అట్లే వదిలేస్తే ఉంటలు కడుతుంది. ఉంటలు కట్టుకోకుండా బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ఫస్ట్ వేసుకున్నటువంటి రవ్వ మనకి కేసరి బాత్ లాగా ఉంటుందండి. ఇది ఇప్పుడు చూడండి, బాగా మిక్స్ కావాలి ఇందులో. ఇప్పుడు మనం కొంచెం బాగా గట్టి పడింది కదా, ఇందులోకి పాలు కుంకుమ పువ్వు వేసుకున్నాం కదా, అది మిక్స్ చేసి బాగా కలుపుదాం.
రవ్వలోకి అది వేస్తే మనకి ఇది ఆప్షనల్ అండి, కలర్ కోసం మనం ఈ విధంగా చేసుకోవచ్చు. కలర్ఫుల్గా మనకి మోదకాలు కనపడాలంటే కుంకుమ పువ్వు వేసుకుంటే మనకు కొంచెం ఎల్లో కలర్ వస్తుంది, అలాగే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటలు లేకుండా బాగా కలపాలి మనం. మనము రెండు గ్యాస్ స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం ఇందులోకి నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ అంతా నెయ్యి వేసి బాగా మిక్స్ చేద్దాం. మనం ఇంట్లోనే సింపుల్గా అండి, దీనికి మనకి ఎక్కువ అవసరం ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే మనం బాగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా అప్పుడప్పుడు చేసి పెడితే బెల్లంతో చేసింది కదా, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. పెద్దలు పిల్లలు ఎవరైనా కూడా బాగా తినవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కడ ఉండలు అనేది రాకూడదు, బాగా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. నెయ్యి వేసినాం కదా, అందుకు బాగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత చూడండి, ఈ విధంగా ఫుల్ డ్రై అయిపోయింది మనకి. చూడండి, ఈ విధంగా ఫుల్ స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఉండలు కట్టడానికి బాగా ఈజీగా ఉంటుందండి, మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది ఇది. దీన్ని తీసి మనము చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత మనకి ఇంకా గట్టిగా అవుతుంది కొంచెము. చూడండి, బాగా ప్యాన్కి అంటుకోకుండా మనకి నీట్గా వస్తుంది అంతా. చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మనకు స్వీట్ షాప్లో దొరికే పాలకోవా లాగానే ఉంటుంది అది. చూడండి, ఈ విధంగా వస్తుంది కదా మనకి. చూడు, ఈ విధంగా నీట్గా రావాలి. అప్పుడు మనకి చేతికి అంటుకోకుండా నీట్గా ఉండలు కట్టడానికి సరిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేస్తాం. దీన్ని అంతా మనము ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఒక 10 మినిట్స్ చాలండి, నీట్గా బాగా చల్లారిపోతుంది ఇది. చూడండి, మనకి గట్టి పడుతుంది అప్పుడే. ఎక్కువ సమయం మనకి పట్టదు ఇది తయారవడానికి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చూడండి, మన చేతికి కూడా అంటుకోదండి. తర్వాత ఇప్పుడు మనం కోవా తీసుకున్నాం కదా, కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. కొంచెం మనం చేతికి నెయ్యి రాసుకుంటే అంటుకోదండి, నీట్గా వస్తుంది రౌండ్ అనేది మనకి. చూడండి, ఈ విధంగా అంతే. ఈ విధంగా మనము కోవా బాల్స్ అనేటివన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మన ఇష్టం అండి, మనం ఏ సైజులైనా చేసుకోవచ్చు.
ఈ విధంగా కొంచెం చేతికి నెయ్యి రాసుకొని తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి రవ కేసరి ఉంది కదా, అది ఇప్పుడు మనం చేతిలో తీసుకొని ఫస్ట్ ఉండలాగా చేసుకుందాం. ఉండలాగా చేసుకొని దాన్ని కొంచెం వెడల్పు మనం అంటే మధ్యలో ఇది పెట్టుకోవడానికి మనకు బాగా ఈజీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మనం చేత్తోనే ఒత్తుకుంటూ పోతే చాలండి, మనకి ఏవి అవసరం లేదు. మోదక్ మౌల్డ్స్ ఉన్న వాళ్ళు దాంతో కూడా చేసుకోవచ్చండి, అది ఇంకా త్వరగా అయిపోతుంది. మనం చేత్తో అంటే కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుంటున్నాం కాబట్టి మనం చేత్తోనే ఏ విధంగా చేసుకోవచ్చో మీకు సింపుల్గా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా స్టఫింగ్ అనేది మనం కోవా మధ్యలో పెట్టుకొని దాన్ని మళ్ళీ అంతా కవర్ చేసేయాలండి రవ్వ కేసరితో. ఎక్స్ట్రా ఉండేది మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనిని ఇప్పుడు బాల్గా చేసుకుందాము. తర్వాత మనం కొంచెం కోన్ షేప్లో చేసుకుంటే ఈజీగా మనకి మోదక్ షేప్ వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనము మోదక్లాగా ఎలా కనపడుతుందంటే ఒక చిన్న టూత్ పిక్ తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా టూత్ పిక్ తీసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి, అంతే. ఎంతో చాలా ఈజీ అండి, ఏ కష్టం లేదు దీనికి. సింపుల్గా మోదక్ షేప్ అనేది వస్తుంది. చూడండి, అంతే. చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి చేసుకుందాం. ఈ విధంగా చూడండి, కొంచెం కోన్ షేప్లో పెడితే మనకి నీట్గా వచ్చేస్తుంది షేప్ అనేది, మోదక్ షేప్ అనేది. టూత్పిక్కే చాలండి, మనకి ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఈ విధంగా చేసి పెడితే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. మనం దీంట్లో మనం స్టఫింగ్ కోసము స్వీట్ కాకపోయినా మరి వేరే వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా వేరే వేరే విధంగా కూడా మనం చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా మనం అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టం ఏం లేదు మనకి. చూడండి, చాలా ఈజీ, అంతే. ఎంత సింపుల్. మరియు గణేషకి ఇష్టమైనటువంటి Vinayaka Chavithi Special మోదకాలు రెడీ అండి. చూసారు కదా. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.